Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో క్యాన్సర్ హాస్పిటల్ పరిధిలో జీ ప్లస్ వన్ హౌసు ఇరవై ఆరు లక్షలలో సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలం, కట్టుబడి అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. కింద మనం సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ బెడ్రూము పోర్షన్ అండి. పైన కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఈ వీడియో లోపల హౌస్ లోపల కవర్ చేద్దాం రండి. ఇదంతా కూడా బయట కూడా కామన్ వాష్రూమ్ కూడా ఉందండి. బయట వాష్రూమ్ కూడా ఉంది. ఇది హాల్లోకి ఎంటర్ అయ్యామండి. చిన్న ఫ్యామిలీకి ఉపయోగి ఉండేదానికి అయితే మాత్రం ఉపయోగపడుతుందండి ఇది. ఇది హాల్ హాల్ ఏరియా అండి. ఇది తక్ అతి తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. జీ ప్లస్ వన్ హౌస్ అండి. కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షను, పైన కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. కింద బాడుకు బాడుగులు కలిపి పదివేల రూపాయల వరకు వస్తుంది, కింద పైన కలిపి. జీ ప్లస్ వన్ హౌస్ కాబట్టి. ఇది బెడ్రూమ్ అండి. ఇప్పుడు హాల్లో నుంచి మనం బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది ఎదురుగా పూజ రూమ్ కూడా గది ఒక చిన్న ర్యాక్ లాగా చేస్తున్నారు. ఇది బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇక్కడ కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ ఏం చేయలేదండి. జీ ప్లస్ వన్ హౌస్ అండి. ఇరవై ఆరు లక్షలు మాత్రమే. హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఐదున్నర అంకణం స్థలం అండి. కట్టుబడి వచ్చేసి పదకొండు అంకణాల వరకు ఉంటుంది. జీ ప్లస్ వన్ హౌస్ అండి. నార్త్ ఫేసింగు, మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. క్యాన్సర్ హాస్పిటల్ పరిధిలో దగ్గరగా ఉంటుందండి ఇది. పైన పోర్షన్లో కూడా G plus one single bedroom portion అండి. టోటల్ బాడుగులు వచ్చేసి కింద పైన కలిపి పదివేల రూపాయలు వస్తున్నాయి. ఇది డిఫామ్ పట్టా అండి. ఒక రిజిస్ట్రేషన్ మాత్రమే అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Thank.